అందరికీ SAI HINDI ACADEMY YouTube ఛానల్కి స్వాగతం అండి. సో AP TET hall టికెట్లు డౌన్లోడ్ అయ్యాయి. అనుకున్న ప్రకారమే ప్రభుత్వం ఈ మంత్ 10th నుంచి స్టార్ట్ అయింది. 10th date Telugu, 11th డేట్న హిందీ. So ఉన్నటువంటి ఈ 3-4 డేస్లో Monday, Tuesday, Wednesday, Thursday exam 11th date, Monday, Tuesday, Wednesday ఈ 3 డేస్లో మనం ఏమి ఎక్కువగా రివిజన్ చేస్తే చక్కగా మంచి స్కోర్ చేయగలుగుతాం? ఓకేనండి, వీటిపై డిస్కస్ చేద్దాం. సార్ మనకు ఆల్రెడీ ప్యాటర్న్ తెలుసు. ఈ ప్యాటర్న్లో psychology 30 marks, English language 30 marks ఇవి అందరికీ కామన్. హిందీ స్టూడెంట్స్కి లాంగ్వేజ్ 2 ప్రకారం లాంగ్వేజ్ 2 హిందీ చదువుతారు, 30 marks. Content and methodology, content 48 marks, methodology 12 marks. Sir ఈ షార్ట్ పీరియడ్లో మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ఆల్రెడీ ఏదైతే మీరు ఎంతవరకు చదివారో ఆ చదివిన దాన్ని మరలా ఒకసారి బాగా రివిజన్ చేయండి. కొత్త మాత్రం దయచేసి ఇంతవరకు మీరు చదివిందంతా ఎక్కువ శాతం అయితే ఇంపార్టెన్స్ ఇవ్వండి sir. Hindi language 30 marks, content 48 marks. ఈ కంటెంట్లో 48 మార్క్స్ మనకేంటో తెలుసు. సాహిత్య, వ్యాకరణ్, text books, 6th to 10th text books, ఈ మూడిట్లకి ఇక్కడ 48 మార్క్స్ ఉన్నాయి. సాహిత్యం, వ్యాకరణం, 6th to 10th text books 48 marks. ఈ సాహిత్యం, ఈ వ్యాకరణే మరలా ఇక్కడ మనకి 30 మార్క్స్లో ఉంటుంది. 6th to 8th books 30 marks. సాహిత్యం, వ్యాకరణం 6th to 8th books 30 marks. సాహిత్యం, వ్యాకరణం 6th to 10th books 48 marks. అంటే ఈ సిలబస్పై 78 మార్క్స్ ఉన్నాయి. వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి, బాగా రివిజన్ చేయండి. రైట్, మెథడాలజీ 12 మార్క్సే, కానీ టాపిక్స్ ఇంచుమించు 40 టాపిక్స్ ఉన్నాయి. సో అటువంటప్పుడు మనం సైకాలజీని బాగా చదివాం. అభివృద్ధి, వికాస్, వైయక్తిక విభిన్నతాయే, అధిగం, వ్యక్తిత్వం, వీటిని ఎక్కువగా రివిజన్ చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఎక్కువ స్కోర్ చేసే అవకాశము ఉంటుంది. సార్ కొత్తది చదవద్దు, ఆల్రెడీ మీరు ఎంతవరకు చదివింది 2-3 రోజులు రివిజన్ చేయడానికి ప్రయత్నించండి. మన సబ్జెక్ట్కి ఎక్కువ మార్క్స్ ఇచ్చి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సైకాలజీ, నెక్స్ట్ ఇంగ్లీష్, ఈ ఆర్డర్ ఎక్కువ ఉన్నటువంటి టైంని వినియోగించుకొని ప్రిపేర్ అయితే మంచి స్కోర్ చేయగలం. ఓకేనండి, thank you.